హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఏ నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళు లేదా మగవాళ్ళ యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే అధికమైన వినయం కలిగినవాడు అవుతాడు. పెద్దల యందు చాలా మంచి మర్యాదలు తెలిసిన వాళ్ళు అవుతారు. తల్లిదండ్రుల మాటను శిరస వహించేవారు అవుతారు. బుద్ధిమంతులు, సమర్థుడు, గొప్ప శరీరం కలవాడు అవుతాడు. అశ్విని నక్షత్రంలో ఆడపిల్లలు జన్మించినట్లయితే వీరు చాలా మంచి గుణాలను కలిగి ఉంటారు. ఇంట కానీ బయట కానీ ఏ వ్యవహారాలైనా కూడా చక్కగా వీరు చక్కబెట్టగలుగుతారు. ఎవరు అయినా సరే చివరిగా వీరి మాటని అంగీకరిస్తారు. భరణి నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే విద్యల అందు సకల గుణాలు కలిగినవాడు అవుతాడు. ఏ విషయమైనా కూడా కుండ బద్దలు కొట్టినట్టు యథార్థం మాట్లాడేవారు అవుతారు. అంతేకాదండి, వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. భరణి నక్షత్రంలో స్త్రీలు జన్మించినట్లయితే వీరు ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం అనేది తాండవిస్తుంది. అది పుట్టింట్లో అయినా సరే లేదా మెట్టినింట్లో అయినా సరే వీరు తల్లిదండ్రులను చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. మిక్కిలి సుఖపడుతూ ఉంటారు ఎక్కడ ఉన్నా సరే. కృతికా నక్షత్రంలో జన్మించినటువంటి పుత్రుడు ఎప్పుడూ కూడా గంభీరంగా ఉంటాడు. న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే తను మాట్లాడుతూ ఉంటాడు. ప్రజాపాలకుడు, అన్ని విషయాలందు కూడా సమర్థత కలిగినవాడు. ఏ విషయాన్నైనా కూడా ఇట్టే పరిష్కరించేటటువంటి సామర్థ్యం కలిగినవాడు. ఇక ఈ నక్షత్రంలో పుత్రిక జన్మించినట్లయితే చాలా రూపవతిగా ఉంటుంది. కీర్తివంతురాలు, తెలియని తేజస్సు ఆమెలో కనపడుతూ ఉంటుంది. వీరికి అభిమానం చాలా ఎక్కువ. ఇక కృతికా నక్షత్రంలో పుత్రుడు జన్మించినట్లయితే చాలా సమర్థుడుగా అన్ని విషయాలందు వ్యవహరిస్తూ ఉంటాడు. మంచి రూపం కలిగిన వాడు అయ్యి ఉంటాడు. ఎవరైనా సరే ఇట్టే వీరి రూపానికి ఆకర్షితులవుతూ ఉంటారు. ఈ నక్షత్రంలో పుత్రిక జన్మించినట్లయితే తల్లిదండ్రులకు అలానే అత్తమామలకు కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తారు. వీరు ఎక్కువ కాలం కూడా జీవించి ఉంటారు. మంచి సంతానాన్ని వీరు పొందగలుగుతారు. మృగశిర నక్షత్రమునందు పుత్రుడు జన్మించినట్లయితే ఏ కార్యము మొదలుపెట్టినా కూడా దానిలో విజయాన్ని సాధించేవాడు అవుతాడు. శత్రువులను జయించేవాడు.
ఇక ఈ నక్షత్రంలో పుత్రిక జన్మించినట్లయితే చాలా రూపవతి అయి ఉంటుంది. సంతోషం కలది, గౌరవ ప్రతిష్టలకు ఎంతో విలువనిచ్చినది, ధర్మకార్యాలు చేయునది అయి ఉంటారు. ఆరుద్ర నక్షత్రం నందు పుత్రుడు జన్మించినా చేసే పనులందు చాలా సమర్థతను చూపించువాడు అవుతాడు. శౌర్యవంతుడు అవుతాడు, చింతలేనివాడు. ఇక ఈ నక్షత్రంలో పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు అగును. ఉన్నత స్థానంలో ఉద్యోగాలనేవి వీరు అధిరోహించగలుగుతారు. పునర్వసు నక్షత్రమునందు పుత్రుడు జన్మించిన చాలా సౌందర్యవంతుడుగా పుడతాడు. అందరికీ కూడా సంతోషాన్ని పంచిపెట్టే మనస్తత్వం కలవాడు అవుతాడు. పునర్వసు నక్షత్రం నందు పుత్రిక జన్మించిన మంచి శాంత స్వభావం కలది అయి ఉంటుంది. బంధువుల యందు ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఓర్పును కలిగి ఉండి ధర్మకార్యాలను చేయగలుగుతూ ఉంటారు. పుష్యమి నక్షత్రం నందు జన్మించిన పుత్రుడు స్థిరమైన బుద్ధి కలిగినవాడు అవుతాడు. విద్యావంతుడు అవుతాడు. బలవంతుడు, అన్ని విషయాలందు సామర్థ్యం కలిగినవాడు అవుతాడు. పుష్యమి నక్షత్రం నందు పుత్రికలు జన్మించిన రూపవతి అగును, దైవభక్తి కలది, ఐశ్వర్యవంతురాలు అగును, అదృష్టవంతురాలు, ధార్మిక కార్యక్రమాలు చేయునది అగును. ఆశ్లేష నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన మంచి సౌభాగ్యం కలిగినవాడు, అందరితోనూ కూడా చక్కగా మాట్లాడే స్వభావ స్వభావం కలవాడు అవుతాడు. ఈ నక్షత్రం నందు పుత్రిక జన్మించిన విద్యావంతురాలు అగును. ధైర్యం కలిగి అందరి యందు కూడా విశ్వాసం చూపించేటటువంటి స్వభావం కలది అగును. మకా నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన ఎవరితోనైనా కూడా వాదించి ఇట్టే వారిని ఒప్పించగలిగే సామర్థ్యం కలిగినవాడు అవుతాడు. మిక్కిలి తేజోవంతుడు. ఈ నక్షత్రం నందు పుత్రిక జన్మించిన ధనవంతురాలు అగును. దైవభక్తి అధికంగా కలది అగును. పెద్దలయందు గౌరవము ఇచ్చే స్త్రీ అగును. పుబ్బ నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు అగును. కార్యాచరణ తెలిసినవాడు అగును. ధనవంతుడు అగును. ఈ నక్షత్రం నందు పుత్రిక జన్మించిన ఉత్తమమైన సంతానానికి జన్మనిచ్చినది అగును. ధనవంతురాలు, శత్రుయందు విజయం సాధించినది అగును. ఉత్తరా నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన సుఖభోగాలు అనుభవించేవాడు అగును. ఐశ్వర్యవంతుడు అగును. ఎట్టివారినైనా కూడా తన మాటలతో మంత్రముగ్ధులను చేసేవాడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన స్థిరమైన మనసు కలది అగును. ఇంటి పనుల్లో నేర్పరి కలది, యథార్థము చెప్పేది, గుణవంతురాలు, ధనవంతురాలు అగును. హస్త నక్షత్రమునందు పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, పరోపకార పారాయణుడు, అందమైనవాడు, ధనవంతుడు, బుద్ధి కలిగినవాడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన ఐశ్వర్యం కలదియు, పెద్దలయందు భక్తి శ్రద్ధ కలది, గౌరవవంతురాలు అగును. చిత్తా నక్షత్రమునందు పుత్రుడు జన్మించిన సంచారం చేయటానికి ఇష్టపడేవాడు, భోగభాగ్యాలను అనుభవించేవాడు, ధనవంతుడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన మిక్కిలి రూపవతి అగును. ఆభరణాలు ధరించడం నందు ఇష్టం కలదియు, తల్లిదండ్రుల ఆదరణ పొందినది, సౌభాగ్యము అనుభవించినది అగును. స్వాతి నక్షత్రమునందు పుత్రుడు జన్మించిన సత్యము పలుకువాడు, వ్యాపారమందు నేర్పరి కలవాడు, విద్యావంతుడు, దానధర్మాలు చేసేవాడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు పొందేది అగును. సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానం కలది అగు. విశాఖ నక్షత్రమునందు పుత్రుడు జన్మించిన ఇంద్రియాలను జయించువాడు, సూక్ష్మబుద్ధి కలవాడు, తల్లిదండ్రులయందు భక్తి కలిగినవాడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన ధనవంతురాలు అగును. అందరి నుండి ప్రేమ పొందినది కలది అగును. విశేషంగా తీర్థయాత్రలు చేసేవారు అగును. అనురాధ నక్షత్రమునందు జన్మించిన పుత్రుడు పరదేశమునందు స్థిరపడేవాడు అగును. రాజ్యకార్యములోనూ ఆసక్తి కలిగినవాడు యగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపము కలది అగును. మనసు ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలతో నిండినది అగును. ఐశ్వర్యవంతురాలు, గుణవంతురాలు అగును. జ్యేష్ఠ నక్షత్రమునందు జన్మించిన పుత్రులు అసత్యం పలకడానికి ఇష్టపడని వారు, శ్రమను నమ్ముకున్నవారు, జాగ్రత్తతో మాట్లాడేవారు అగును. పుత్రిక జన్మించిన ఈ నక్షత్రమునందు పెద్దలను గౌరవించినది, చక్కగా మాట్లాడేది, భాగ్యవంతురాలు, సోదరులయందు పుత్రులయందు అధిక ప్రేమ కలది అగును. మూలా నక్షత్రమునందు జన్మించిన పుత్రుడు బంధువులయందు మిక్కిలి ప్రేమ కలిగినవాడు, బంధువులను పోషించువాడు అగును. అభిమానం కలవాడు, ధర్మం తెలిసినవాడు, సౌఖ్యం అనుభవించేవాడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రికలు జన్మించిన ధనం అందు ఆసక్తి లేనిది అగును. భర్తయందు ప్రేమ కలది అగును. అలాగే దైవభక్తి మెండుగా ఉండే స్త్రీ అగును. పూర్వాషాఢ నక్షత్రమునందు పుత్రుడు జన్మించిన ప్రసన్నమైన వదనం కలవాడు, మనసు చాలా ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి వాడు, పెద్దలయందు వినయం కలిగినవాడు అగును. పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాలమైన నేత్రాలు కలది అగును. ఉత్తరాషాఢ నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, పుత్ర సంతానం కలిగినవాడు యగును. ఈ నక్షత్రం నందు పుత్రిక జన్మించిన భోగభాగ్యం అనుభవించినది, ధనవంతురాలు, ఇతరుల హృదయం సులభంగా తెలుసుకోగలిగినది, భర్త ప్రేమ పొందగలిగినది యగును. శ్రవణ నక్షత్రం నందు పుట్టిన పుత్రుడు ధైర్యవంతుడు, వాదోపవాదాలలో పరాక్రమవంతుడు, పెద్దలయందు గౌరవం కలిగినవాడు యగును. ఈ నక్షత్రం నందు పుత్రిక జన్మించిన దాన ధర్మాలు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు, పెద్దలయందు గౌరవం కలిగినది యగును. ధనిష్ట నక్షత్రం నందు పుట్టిన పుత్రుడు వ్యసనాలకు దూరంగా ఉండువాడు, ఆరోగ్యవంతుడు, గుణవంతుడు, పెద్దలయందు మర్యాద కలిగినవాడు అగును. పుత్రిక జన్మించిన పురాణాలయందు ఆసక్తి కలది, ధనవంతురాలు, దానవంతురాలు అగును. శతభిష నక్షత్రం నందు జన్మించిన పుత్రుడు తల్లియందు అధికమైన ప్రేమ కలిగినవాడు అగును. విద్యావంతుడు, రూపవంతుడు అగును. పుత్రిక జన్మించిన దాన ధర్మాలు చేయునది, దైవభక్తి కలది, సంతానవంతురాలు అగును. పూర్వభాద్ర నక్షత్రం నందు జన్మించిన పుత్రుడు ఇతరులకు సహాయం అందించేవాడు, ఆదర్శమైన కార్యక్రమాలు చేయువాడు, శౌర్యవంతుడు అగును. ఈ నక్షత్రమునందు పుత్రిక జన్మించిన దైవభక్తి కలది, మంచి సంతానం కలది, విద్య వినయము కలది అగును. ఉత్తరాభాద్ర నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన ధనము బాగా కలిగినవాడు, శత్రువులను జయించువాడు, వాక్చాతుర్యం కలిగినవాడు, దాన ధర్మాలు చేయునవాడు అగును. ఈ నక్షత్రం నందు పుత్రిక జన్మించిన సహనం కలది, ధనవంతురాలు, ఇతరులను గౌరవించేది, ఓర్పు కలిగినది అగును. ఇక రేవతి నక్షత్రం నందు పుత్రుడు జన్మించిన కీర్తివంతుడు, మిక్కిలి సౌందర్యవంతుడు, అన్ని విద్యలయందు పాండిత్యం కలిగినవాడు, శౌర్యవంతుడు అగును. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, భర్త యందు అధిక ప్రేమలు కలిగినది, పుట్టింటి వారి యందు మక్కువ కలిగినది, దైవ పూజలు చేయునది, చురుకైనది, సుందరమైనది అగును. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.